హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం శనగపిండి వాడకుండా కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం రెగ్యులర్గా చేసుకునే కారపూస కంటే కూడా ఇవి చాలా గుల్లగా క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక గిద్ద వరకు నేను చాయ మినపప్పు తీసుకున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే నార్మల్ మినపప్పు అయినా తీసుకోవచ్చు. వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, పప్పుని ఈ విధంగా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలండి. ఇది చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా పప్పు తగలకుండా మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందామండి. దీంట్లోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లోకి ఇంకా నూనె ఏమీ వేయనవసరం లేదండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి మనం మినపప్పుని, దాంట్లోకి 4 గ్లాసుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఒక గ్లాస్ మినపప్పుకి 4 గ్లాసుల వరకు మనకి బియ్యపిండి పడుతుందండి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ దీనిని గట్టి ముద్దలాగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఈ విధంగా ఉండాలండి పిండి ముద్ద. మరీ లూజ్గా ఉంటే మనకి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. చూసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మురుకుల గొట్టంలో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మురుకుల గొట్టం సహాయంతో మనం కారపూస వేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని వేసిన వెంటనే కలపకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం.
ఇదే విధంగా కారపూస మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు మరొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. అన్నీ కూడా చాలా చక్కగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది కూడా చక్కగా రెండు వైపులా కూడా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారపూస శనగపిండి లేకుండా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.